మర్యాదగా నిజం చెప్పు, మేము అసలే మంచి వాళ్ళం కాదు అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. నా దగ్గర ఏమున్నాయి కావ్య, చెప్పేస్తాను ఆగు అని చెప్పేసి అంటూ ఉంటుంది మాయ. కావ్య అని ఎప్పుడైతే అంటుందో, ఓహో నా పేరు కావ్య అని తెలుసు, నా భర్త పేరు రాజ్ అని తెలుసు, మా మామగారి పేరు సుభాష్ అని తెలుసు, అన్ని రాజకార్యాలు తెలిసే నేను రాజ్ భార్యనే అన్న సంగతి తెలిసి కూడా డోర్ వేస్తున్నావంటే నువ్వెంత మాయల మరాఠీవే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా నిజం చెప్తూ ఉంటుంది. ఇంకా వెంటనే సుభాష్కు నాకు తప్పు జరిగిందన్నమాట వాస్తవమే, కానీ తనకు పుట్టిన బిడ్డ కాదు, ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని డబ్బున్నవాడు కదా, కుటుంబం పరువు కోసం డబ్బులు ఇస్తాడు అని చెప్పేసి ఆ బిడ్డను అడ్డం పెట్టుకొని నెల నెల డబ్బులు లాగేస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నెల నెల పది లక్షల రూపాయలు నీ అకౌంట్ కొడుతున్నాడు మా మామ అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. అవును ఆ మాట వాస్తవమే అని చెప్పేసి కావ్య అక్కడ ఉన్న మాయ మాత్రం నిజం ఒప్పుకుంటూ ఉంటుంది. ఇంకా కావ్య వెంటనే ఇక నా బిడ్డకు అక్కడ ఉన్న సుభాష్కి సంబంధం లేదని తెలియగానే చెంప పళ్ళున పగలగొడుతూ ఉంటుంది. చెంప పట్టుకొని అలా చూస్తూ ఉండిపోతుంది మాయ. నీ కారణంగా మా ఇంట్లో ఎన్ని చిచ్చులు మొదలయ్యాయో తెలుసా, ఇంకా నా భర్త ముఖ్యంగా అందరిలో ఎలా నలిగిపోతున్నాడో తెలుసా, ఆ పసిబిడ్డని తీసుకొని నిజంగా ఇంటి వారసుడేమో అని చెప్పేసి తను అన్నిటినీ వదులుకొని సర్వస్వాన్ని వదులుకొని ఆ బిడ్డ కోసం ఇంట్లో పడి ఉంటున్నాడు, అంతమందితో ఇంకా మాటలు పడుతున్నాడు అని చెప్పేసి బాగా తిడుతూ చెంపపై పళ్ళున వేస్తూ ఉంటుంది. ఇంకా నేనేం చేయాలో చెప్పండి, ఇక్కడ నుంచి పారిపోమంటారా, కనబడకుండా దూరంగా పారిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మాయ. నువ్వు దూరంగా పారిపోతే సమస్య ఎలా పోతుందనుకుంటున్నావే, నువ్వు ఇంటికి వచ్చి మా మామగారికి నీకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి మా అత్తగారి కాళ్ళపైన పడి మీరు క్షమాపణ చెప్పాలి అంటే నేను రాను, నేను చెప్పలేను అని చెప్పేసి అంటూ ఉంటుంది మాయ. ఎందుకు చెప్పవే, ఖచ్చితంగా చెప్పి తీరాలి, లేదంటే అంతే సంగతి అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు ఇది ఇలా వినేలా లేదు కానీ అక్క, దీన్ని పోలీస్ స్టేషన్ దగ్గరికే తీసుకెళ్దాం పావే, పోలీసులు నిజం కక్కిస్తారు, మీడియా దగ్గరే నిజం తెలుస్తుంది అనగానే వద్దు వద్దు ఆగు ఆగు అని చెప్పేసి వణికిపోతూ ఉంటుంది. అదేంటే ఇది పోలీసుల విషయం తెలియగానే వైబ్రేషన్ వచ్చింది దానిలో అలా వణికిపోతుంది ఏంటి, ఈ రాజకార్యం కాకుండా దీని వెనకాల ఇంకెన్ని రాజకార్యాలు రాజకార్యాలు ఉన్నాయో ఏమో అని చెప్పేసి అంటూ ఉంటుంది అప్పు. ఆ మాటలు విన్న మాయ అయితే సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటే నిజం చెప్తావా లేదా, వచ్చి ఇక మా ఇంట్లో మా అక్క జీవితాన్ని ఇంకా ఖరాబ్ చేసింది కాక ఇంకా చూస్తున్నావే నంగనాచిలా అనగానే ఇంకా చెప్పేస్తాను అంటుంది. సరే ఇక పద అని చెప్పేసి ఇక మాయని తీసుకొని వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత మాయ మరి ఏం నిజం చెప్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.